హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదిహేను రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే టిప్స్ అండి. చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. మన రియల్ లైఫ్లో చాలా బాగా అయితే ఉపయోగపడతాయి. తప్పకుండా వీడియోని అయితే చూడండి. అలాగే మీకు ఈరోజు టిప్స్లో ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనకి ధర తక్కువగా ఉన్నప్పుడు టమాటాలు ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాం కదా. మనము ధర ఎక్కువగా ఉన్నప్పుడు వాటిని మళ్ళీ ఎలా యూజ్ చేసుకోవాలి, ధర తక్కువగా ఉన్నప్పుడు తెచ్చుకున్న టమాటాలు అనేది ఈరోజైతే మీతో షేర్ చేస్తాను. అలాగే ఒక్కొక్కసారి మనం ధర తక్కువగా ఉన్న ఎక్కువగా ఉన్న టమాటాలు తెచ్చుకున్నప్పుడు తొందరగా పాడైపోతూ ఉంటాయి. అలా వేస్ట్ కాకుండా ఉండాలి, మన టైం సేవ్ కావాలి, మన మనీ సేవ్ కావాలంటే ఇలా అయితే చేయండి. టమాటాలను అయితే ఇలా ఫోర్ పీసెస్గా ఇలా చాక్తో కట్ చేయండి. తర్వాత దాంట్లో కొన్ని వాటరు, అలాగే కొద్దిగా వన్ టేబుల్ స్పూన్ అంతా కల్లుప్పు వేసేసి ఇలా స్టవ్ పైన అయితే పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది బాగా ఉడుకుతుందనమాట. ఇలా ఉడికేటప్పుడే దీంట్లో కొద్దిగా పసుపునైతే యాడ్ చేయండి. పసుపు, ఉప్పు, కొద్దిగా వాటర్ వేసేసి బాగా ఇలా ఉడకబెట్టాలన్నమాట. ఇది మెత్తగా అయిపోవాలి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇంకా చూడండి ఇలా గుజ్జుగా అయిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇంకా స్టవ్ బంద్ చేసిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని ఇప్పుడైతే దీన్ని మెత్తగా ప్యూర్ మాదిరి చేసుకోవాలన్నమాట. చూడండి ఇలా మూత పెట్టేసి ఇంకా మిక్సీ అయితే పట్ పట్టేయాలి. ఈ విధంగా మనం మెత్తగా పేస్ట్ మాదిరి చేసుకున్న తర్వాత చూడండి ఇప్పుడైతే టమాటా ప్యూరీ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. స్టీల్ డబ్బా కానీ లేదంటే గాజు సీసా కానీ. ఇంకా గాజు సీసా కంటే స్టీల్ డబ్బా అయితే చాలా బాగుంటుంది. ప్లాస్టిక్ది అయితే అస్సలు వాడొద్దు. ప్లాస్టిక్ది దాంట్లో స్టోర్ చేయడం వల్ల స్మెల్ ఎక్కువగా వస్తుంది, పాడైపోతుంది. అందుకోసమని స్టీల్ దాంట్లోనే ఇలా మూత ఉండే బాక్స్లో అయితే ఒక డబ్బాలో కానీ బాక్స్లో కానీ స్టోర్ చేయండి. ఇది మనకి ధర ఎక్కువగా ఉన్నప్పుడు టమాటాలు వాడుకోవడానికి పనికొస్తుంది. అలాగే మనము ప్రతిరోజు కొద్ది కొద్దిగా టమాటాలని ఏదైనా గ్రేవీ కర్రీలోకి మిక్సీ పట్టాలంటే టైం వేస్ట్ అవుతుంది. ఇప్పుడైతే బిజీ లైఫ్లో ఇలా మనం ప్యూరీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు కూరల్లో వేసుకోవడానికి చాలా బాగుంటుంది. కూర కూడా గ్రేవీగా వస్తుంది, టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. మనం టమాటాలను పాడు చేసుకోకుండా ఈ విధంగా అయితే మనం పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, సెకండ్ టిప్ చూడండి, ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకోండి.
వాటర్ బాటిల్ని చాకు వేడి చేసేసి ఈ విధంగా కొద్దిగా పైనకి ఈ విధంగా కట్ చేసేసేయండి. ఇది ఎందుకు అంటారా చెప్తానండి. చా ఆడవాళ్ళకైతే మరీ ముఖ్యంగా చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత చూడండి, ఇలా అయితే కట్ చేసినాం కదా. ఇప్పుడు మనము సైడ్లకి కూడా కట్ చేసుకోవాలి. మనకి స్టిక్కర్ కావాలంటే పెట్టేసుకొని, లేదంటే తీసేసేయండి. చూడండి, కత్తెరతోటి అయితే ఇప్పుడు కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చాకును వేడి చేసి కట్ చేసాను, ఇప్పుడైతే కత్తెరతో కట్ చేస్తున్నాను. మధ్యలో కొద్దిగా గ్యాప్ వదిలేసి ఈ విధంగా అయితే వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసేసేయండి. చూడండి, ఈ విధంగా గ్యాప్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇంకా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎందుకు వాడతాము అని అంటే, మన ఇంట్లో రకరకాల గాజులు అయితే ఉంటాయి కదండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాము. లేదంటే ఊర్లకు వెళ్ళినప్పుడు తీసుకుపోవాలన్నా కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎక్కడంటే అక్కడ పెట్టకుండా ఈ విధంగా ఒక వాటర్ బాటిల్ని కనుక కట్ చేసేసుకొని ఈ విధంగా పెట్టేసినామనుకోండి, చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది, పగిలిపోకుండా ఉంటుంది. అలాగే మనకి ఏ కలర్ గాజులు ఉన్నాయనేది కనిపిస్తుంది, చిందరబందరగా లేకుండా ఇల్లు మొత్తం నీట్గా ఉంటుంది. మనకి ఇలా పెట్టుకోవడం వల్ల ఎవరైనా వచ్చినప్పుడు ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. మనకి ఇలా మధ్యలో హోల్ చేయడం వల్ల గ్యాప్ పెట్టాం కదా, తీసుకోవడానికి పెట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అందుకనే ఇలా కొద్దిగా గ్యాప్ అయితే మధ్యలో కట్ చేశాను కదా. ఇప్పుడు పైన మళ్ళీ అదే మనం కట్ చేసిన బాటిల్ని ఈ విధంగా పెట్టేసినాం అనుకోండి, చూడడానికి వాటర్ బాటిల్ మాదిరే ఉంటుంది, మన మధ్యలో హోల్ చేసినట్టుగా కూడా కనిపించదు. అలాగే మనము తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో. మనం ఇలా ఒక రెండు మూడు బాటిల్లో మన దగ్గర ఉండే గాజులు కొత్తవన్నీ ఒక దాంట్లో, మనం వాడుకునేటి ఒక దాంట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది చూడడానికి. ఎక్కడ పడితే అక్కడ గాజులు చిందరవందరగా లేకుండా ఉంటుంది. మనం ఊర్లోకి వెళ్ళేటప్పుడు కూడా ఈ విధంగా పెట్టేసుకొని బ్యాగ్లో పెట్టేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు, పగిలిపోకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చాకులు కొత్తవి తెచ్చుకున్నప్పుడు షార్ప్గా ఉంటాయి, కొన్ని రోజులు వాడిన తర్వాత ముద్దు బారిపోతూ ఉంటాయి. మనం ఏదైనా కట్ చేయాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది కట్ కాకున్నప్పుడు. అలా కాకుండా ఇలా మన ఇంట్లో కప్పులు పింగాణివి ఉంటాయి కదండి, దాన్ని ఇలా బోర్లించేసి ఇలా తురిమేసేయండి. ఇంకా షార్ప్ చాకులు అనేది చాలా షార్ప్గా మళ్ళీ కొత్త వాటిలో అయిపోతాయి అన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. Next tip fourth tip. చూడండి, మనం కిచెన్లో వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున ఆయిల్ ఉలికిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే ప్యాకెట్ ఓపెన్ చేసి అలానే పెట్టేసినాం అనుకుంటే చాలా ఆయిల్ వేస్ట్ అవుతూ ఉంటుంది. లేదంటే ఇలా వంట చేసేటప్పుడు మనం కూరలో వేసేటప్పుడు కూడా స్పూన్లో నుంచి పడిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా మనం క్లాత్ తోటి తుడిచినాం అనుకోండి, మళ్ళీ క్లాత్ను క్లీన్ చేయాలి, మళ్ళీ సోపు వేస్ట్ అవుతుంది ఆ క్లాత్ను కడగడానికి. అలా కాకుండా మన ఇంట్లో ఏదైనా డేట్ అయిపోయిన పిండి కానీ పాతబడి పురుగు పడిన పిండి ఉన్నప్పుడు పడేయకుండా ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా మనము ఆయిల్ ఒలికినప్పుడు కానీ ఇలా మనం ఏదైనా వంట చేసేటప్పుడు స్టవ్ పైన ఆయిల్ పన్నా కానీ, ఇలా స్టవ్ గట్టు పైన ఆయిల్ పన్నా, ఎగ్గు ఒక్కొక్కసారి పగిలిపోయినా అలాంటప్పుడు ఇలా పిండి వేసి కనుక తీసేసినామనుకోండి నీట్గా ఉంటుంది. మళ్ళీ క్లాత్ అనేది అస్సలు వాడాల్సిన అవసరం లేదు, ఇంకా ఇక్కడితోనే అయిపోతుంది. మళ్ళీ క్లాత్ తుడిస్తే మళ్ళీ ఉతకాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ప్రతి ఒక్క ఆడవారికి కూడా బాగా ఉపయోగపడే టిప్ అండి. మన మనీని అయితే చాలా వరకు అయితే సేవ్ చేయొచ్చు. అది ఎలా అంటే, ఇలాంటి మనం ఏదైనా స్వీట్స్ తెచ్చుకున్నప్పుడు కానీ, బిర్యానీస్, కర్రీస్, రోటీస్ తెచ్చుకున్నప్పుడు ఇలాంటివి అయితే వస్తూ ఉంటాయి కదా. ఇవి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, వాటిని పడేస్తూ ఉంటాము. కానీ పడేయకుండా అయితే పెట్టేసుకుంటే చాలా బాగా ఉపయోగపడతాయి. రెండు వాటర్ బాటిల్ క్యాప్లు అయితే తీసేసుకోండి. ఇవి ఎందుకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా చెప్తానండి. దానికి ఈ విధంగా డబల్ టేప్ ప్లాస్టర్ మన ఇంట్లో ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ని అయితే ఒక టూ పీసెస్ అయితే కట్ చేసేసుకోండి. ఎందుకంటే రెండు క్యాపులు వాడుతున్నాం కాబట్టి రెండింటికి కావాల్సినంత ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా ఆ క్యాప్కి అయితే ఇలా అయితే అతికిచ్చేసేయండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా అతికించేసి మళ్ళీ పైన ఇలా స్టిక్కర్ అయితే తీసేసి ఇంకా ఈ ప్లాస్టర్ని అయితే దీనికి ఈ డబ్బాకైతే అతికిచ్చేసేయండి. ఇలా అతికించేసినామనుకోండి, చూడండి క్యాప్లు అయితే దానికి అతుక్కొని పోతాయి కదా. ఇప్పుడు మనము గిన్నెలు కడిగేటప్పుడు ప్రతిరోజు సోప్ అయితే వాడుతూ ఉంటాము. సోపు దేంట్లోనైనా పెట్టేసినామంటే అది కరిగిపోయి చాలా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఆడవాళ్ళు సేవ్ చేసేది వంట రూమ్లోనే కదండి. చిన్న చిన్న టిప్స్ తోటి డబ్బులను అయితే సేవ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా కనుక పెట్టేసుకున్నామనుకోండి, దీనిపై నుంచి వచ్చే వాటర్ ఏదైనా తడి ఉన్నా మనకి కింద అదే బౌల్లోనే పడిపోతుంది కాబట్టి మళ్ళీ మనకు సబ్బు వేస్ట్ కాకుండా ఆ దాన్నే ఒక గిన్నెలో పోసుకొని గిన్నెలు కడుక్కోవచ్చు. అలాగే మనకి సబ్బు అనేది వేస్ట్ కాకుండా కరిగిపోకుండా దీంట్లో ఇలా పెట్టడం వల్ల దానికి అతుక్కొని పోకుండా నీట్గా ఆరిపోతుంది అనమాట. కింద కూడా మనకి గాలి తగులుతుంది కాబట్టి ఆరిపోతుంది. అలాగే స్క్రబ్బర్ను కూడా దీనిపైన పెట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. దాంట్లో వచ్చే దాంట్లో ఏదైనా సోపు పడి మళ్ళీ కరిగిపోయినా కూడా దాంట్లోనే ఉండిపోతుంది కాబట్టి మనమైతే మళ్ళీ దాంతోనే కడుక్కోవచ్చు అనమాట. మనకి ఒట్టిగా ఉన్నప్పుడు ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు ఈ విధంగా మూత కూడా పెట్టేసుకొని వెళ్ళొచ్చు. చాలా బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ప్రతి ఒక్క లేడీస్ అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ప్రతి ఒక్కరూ ఆమ్లెట్ అయితే వేసుకుంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో ఆమ్లెట్ అయితే వేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఓన్లీ ఉప్పు కారం పసుపు వేసి వేస్తారు, కొంతమంది ఆనియన్స్ అవన్నీ వేస్తారు, ఇంకా కొంతమంది మసాలాలు కూడా వేస్తారు. ఈ విధంగా ఒకసారి వేసుకొని చూడండి. ప్లెయిన్ ఆమ్లెట్ కంటే ఈ విధంగా వేసేయండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత తగినంత ఉప్పు, పసుపు, తర్వాత కారం, కారం మన టేస్ట్కి తగినంత, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి పచ్చిమిర్చి వద్దనుకుంటే ఒట్టి కారమే వేసేసుకోండి, లేదంటే కారము వద్దనుకుంటే ఓన్లీ పచ్చిమిర్చి అయినా వేసేసుకోవచ్చు. అన్నీ వేసుకొని బాగా కలిపేసేయండి. ఇలా మనం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి వేయడం వల్ల అది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆమ్లెటు చాలా ఫ్లఫీగా వస్తుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మనము పెన్నం వేడి పెట్టేసుకొని ఇలా అయితే వేసేసేయండి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి వేసినామనుకోండి, ఆమ్లెట్ ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఉదయం బ్రేక్ఫాస్ట్గా కానీ తినేసేయచ్చు. కావాలంటే దీంట్లో ఒక రెండు బ్రెడ్ ముక్కలు పెట్టుకొని తిన్నామంటే ఆ బ్రెడ్ ఆమ్లెట్ మాదిరి ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ప్రతిరోజు అన్నం కోసమని బియ్యం అయితే కడుగుతూ ఉంటాం కదా. మనం బియ్యం కడిగిన కడిగేటప్పుడు ఫస్ట్ సారి వాటర్ కింద పడేయకుండా ఒక బౌల్లో అయితే పోసుకుందాము. చూడండి బియ్యం కడిగినప్పుడు వాటర్ ఈ విధంగా వచ్చేస్తుంది కదా, ఇదైతే వేస్ట్గా పడేయద్దండి, వాటర్ని చాలా బాగా ఉపయోగపడుతుంది. చూడండి ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే పోసేసుకుందాము. ఇలా పోసేసుకున్న తర్వాత ఈ వాటర్లో మనము కాఫీ పొడి, మన ఇంట్లో ఏ కాఫీ పొడి అయితే వాడతామో ఆ కాఫీ పొడిని అయితే తీసేసుకోండి. నేనైతే బ్రూ అయితే తీసుకున్నాను. ఇది టూ రూపీస్ ప్యాకెట్. ఒకవేళ ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అయితే అంత వేయొద్దండి, కొద్దిగానే వేయండి, ఒక హాఫ్ వేయండి. ఈ విధంగా అయితే వేసేసేయండి. ఆ బియ్యం కడిగిన వాటర్లో వేసేసి ఈ వాటర్లో ఈ కాఫీ పొడి కలిసేటట్టు బాగా కలిపేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలిపేసేయండి. కలిపేసేసిన తర్వాత ఇవి ఎందుకు వాడతాము అంటే మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, మనీ ప్లాంట్ ఇంకా రకరకాల షో మొక్కలు ఉంటాయి కదా, వాటికి కనుక ఇవి వేసామనుకోండి మొక్కలు అనేది బాగా పెరుగుతాయి, అలాగే గుబురుగా వస్తాయి, అలాగే ఆకులు దాని కాండము చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. కొత్త కొత్త లేత లేత ఆకులు అయితే వస్తాయన్నమాట. ఇలా మనము రెగ్యులర్గా కాదండి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేసామనుకోండి చాలా బాగా వస్తాయన్నమాట. మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. గులాబీ మొక్కలు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్. చూడండి మనమైతే ఇలాంటి పిన్స్ అయితే టిక్ టిక్ పిన్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. ఇవి కొన్ని రోజుల తర్వాత ఈ విధంగా పాతబడిపోయి పెయింట్లు వేసిపోయి తుప్పు పట్టిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనము వీటిని పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయద్దండి. వీటిని మళ్ళీ కొత్త వాటిలో ఎలా రివ్యూ చేసుకోవాలనేది మీతో షేర్ చేస్తాను. చూడండి ఫస్ట్ అయితే మనకి ఏవైతే పాత పడినాయో ఆ పిన్స్ని అయితే తీసేసుకోండి. మన ఇంట్లో మనకి ఏ కలర్ నెయిల్ పాలిష్ ఉంటుందో ఆ కలర్ అయితే వేసేసుకోండి. లేదు అంటే మనకి చీరలకు మ్యాచింగ్ కావాలి అని అంటే అదే కలర్ మనకి చీరలు కానీ డ్రెస్సెస్ కానీ ఉండే కలర్స్ని అయితే ఇలా వేసేసుకోండి. ఎలాగో మన ఇంట్లో ఒక నాలుగైదు కలర్స్ అయితే నెయిల్ పాలిష్ ఉండునే ఉంటాయి కాబట్టి మీకు నచ్చిన కలర్ని అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఆరిపోయిన తర్వాత మనము వాడినామనుకోండి మనకి మళ్ళీ తలకు పెట్టుకోవడానికి కొత్త వాటిలో ఉంటాయి. అలాగే శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మ్యాచింగ్ అవుతాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి, వేస్ట్గా పడేయకుండా.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పువ్వులు తెచ్చుకుంటాం కదా, పువ్వులు తెచ్చుకున్నప్పుడు పువ్వులను మనము ఒకటి రెండు రోజులే ఫ్రెష్గా ఉంటాయి, తర్వాత మెత్తబడిపోతూ ఉంటాయి, పా వాడిపోయినట్లుగా అలా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఎప్పుడైనా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలని పువ్వులను తెచ్చుకునేటప్పుడు ఫస్ట్ పువ్వులను అయితే ఫ్రెష్గా ఉండే పువ్వులను అయితే తీసుకోండి. అంటే వాడిపోయినట్లుగా ఉండకుండా అప్పటికప్పుడు మొగ్గలుగా విచ్చుతూ ఉంటాయి కదా, అవి అయితే తీసుకోండి. అవి తీసుకొని ఫస్ట్ అయితే ఈ విధంగా ఒక స్టీల్ డబ్బా తీసుకొని దాంట్లో కొద్దిగా బియ్యం వేసేసి తర్వాత పువ్వులను అయితే పెట్టేసేయండి. తర్వాత ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ని అయితే తీసేసుకోండి. టిష్యూ పేపర్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసేసేయండి. టిష్యూ పేపర్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. టిష్యూ పేపర్ లేకపోతే న్యూస్ పేపర్ అయినా సరే కట్ చేయండి. ఇలా కట్ చేయడం కట్ చేసి వేయడం వల్ల ఆ పువ్వుల నుంచి వచ్చే తడి మొత్తం ఈ పేపర్ అయితే పీల్చేస్తుంది అనమాట. ఇది పీల్చడం వల్ల పువ్వుల్లో తడి అనేది ఉండదు కాబట్టి మనకి పువ్వులు ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత పైన కూడా టిష్యూ పేపర్ వేసి పెట్టడం వల్ల లోపల నుంచి పైనుంచి వచ్చే తడి పీల్చేస్తుంది. కింద బియ్యం ఉన్నాయి కాబట్టి బియ్యం కూడా ఈ తడిని అయితే పీల్చేస్తుంది అనమాట. తప్పకుండా ఇలా అయితే చేయండి. ఫి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు పువ్వులు అయితే ఫ్రెష్గా వాడిపోకుండా కుళ్ళిపోకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే చపాతీకని పిండి కలుపుతూ ఉంటాం కదండి. పిండి కలిపినాక మొత్తం ఒక్కొక్కసారి అయిపోదు. అలాంటప్పుడు పిండి మిగిలిపోతూ ఉంటుంది. మిగిలిపోయినప్పుడు మనం అలానే ఫ్రిడ్జ్లో పెట్టేసినాం అనుకోని ఒట్టిగా అయిపోతుంది. మళ్ళీ దాన్ని తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినా వెయిట్ చేయాలి. అలా కాకుండా తీసిన వెంటనే చేసుకునేటట్టుగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అని అంటే మనం ఏ బాక్స్లో అయితే పెడుతున్నామో ఆ బాక్స్కి అయితే ఫస్ట్ ఆయిల్ అయితే అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మిగిలిన పిండినంతా ఈ విధంగా పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఈ పిండి పైన కూడా కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పిండి అనేది నల్లబడకుండా ఉంటుంది, అలాగే గట్టిగా కాకుండా ఉంటుంది, కలర్ చేంజ్ కాదు, ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ మనం తీసిన వెంటనే చపాతీలు అయితే రుద్దేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టమాటా పళ్ళు తెచ్చుకుంటాం కదా. టమాటా పళ్ళు బాగా పండిన టమాటాలు తెచ్చుకున్నప్పుడు రసానికని, కూరలకని, పచ్చళ్ళకని తెచ్చుకుంటాం కదా. అవి పాడవకుండా మనము అలానే పెట్టేసినామంటే పాడైపోతూ ఉంటాయి. అవి పాడవకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ వాటిని శుభ్రంగా కడిగేసి ఇలా ఒక నాప్కిన్తో కానీ ఒకటి మెత్తటి క్లాత్తో కానీ తూడ్చేసేయండి తడి లేకుండా. తర్వాత ఇలా బొడ్డు దగ్గర ఉంటుంది కదా టమాటాకి, దాని దగ్గర వంటకు వాడే ఆయిల్ ఉంటుంది కదా, ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ అయితే ఈ విధంగా పూసేయండి. ఇలా కొద్దిగా పూసి మనము పెట్టేసినామనుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి. కనీసం అంటే ఒక వన్ వీక్ వరకు కూడా పాడవకుండా ఉంటాయన్నమాట. మనము ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇలా అయితే చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎగ్ ఏదైనా ఫేస్కి అప్లై చేసుకోవాలన్నా, లేదంటే ఆమ్లెట్ వేసుకోవాలన్నా, లేదంటే తలకు పట్టించుకోవాలన్నా ఎగ్ని అయితే ఇలా ఇలా చేస్తూ ఉంటాం కదండి. అంటే ఎగ్ ఎల్లోని స్కిప్ చేయాలంటే ఈ విధంగా మనం ఎగ్ని అయితే ఇలా బ్రేక్ చేసిన తర్వాత ఒక జాలి గంటె ఉంటుంది కదండి, దానిపైన అయితే వేసేసేయండి. జాలి గంటె పైన వేయడం వల్ల వైట్ అంతా కిందికి దిగిపోతుంది, ఎగ్ ఎల్లో మాత్రం అలానే ఉండిపోతుంది అనమాట. మనం ఎగ్ను ఎల్లోని స్కిప్ చేయాలన్నప్పుడు ఈ విధంగా చేశారనుకోండి, ఇంకా మనకి ఎగ్ ఎల్లోది అనేది కొద్దిగా కూడా పడదనమాట. చాలామంది హెయిర్స్కి అప్లై చేస్తూ ఉంటారు, ఫేస్కి అప్లై చేస్తూ ఉంటారు ఎగ్ వైట్ను. ఈ విధంగా మనము ఎల్లోనైతే స్కిప్ చేసేసి ఈ విధంగా అయితే వైట్ను మాత్రం తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. తప్పకుండా ఇలా ఎల్లోని తీసేయాలన్నప్పుడు ఇలా అయితే చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే షాంపూ అయితే వాడుతూ ఉంటాం కదా. షాంపూ వాడేటప్పుడు షాంపూ మనం కొద్దిగా డబ్బాలు ఏది వాడినామంటే పర్లేదు, కానీ ఇలా ప్యాకెట్స్ వాడినప్పుడు కొద్దిగానే వాడుతూ ఉంటాము. మగవాళ్ళకైతే జుట్టు తక్కువగా ఉంటుంది కదా, ఈ షాంపూ అంతా అయిపోదు. అలాంటప్పుడు మనం షాంపూను అలానే పెట్టేసినాం అనుకోండి, పాడైపోతుంది, అలాగే మొత్తం ఒలికిపోతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే ఇలా షాంపూ ప్యాకెట్కి అయితే ఈ విధంగా క్లిప్పును అయితే పెట్టేసేయండి. ఇలా క్లిప్పును పెట్టేసేయడం వల్ల షాంపూ అనేది కొద్దిగా కూడా ఒలికిపోకుండా ఉంటుంది, అలాగే పాడవకుండా ఉంటుంది. మళ్ళీ మనం వాడుకునేంత వరకు అలానే ఉండిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బనానా తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఏం లేదండి, పండునైతే మనము కొద్దిగా తీసేసుకోండి, ఒక నాలుగైదు పీసెస్ తీసుకోండి ఒక బౌల్లోకి. ఈ విధంగా మనం చాక్తో కానీ లేదంటే స్పూన్తో తీసినా వస్తుంది. ఇది ఇంకా కొద్దిగా గట్టిగా ఉంది, కానీ బాగా మాగిన పండ్లు అరటి పండ్లు ఉంటాయి కదండి, అదైతే ఇంకా బాగా పనిచేస్తుంది, చాలా ఎఫెక్టివ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే దీన్ని మెత్తగా పేస్ట్ మాదిరి స్మాష్ చేసేసేయండి. మెత్తగా కావాలన్నమాట. ఇలా బాగా స్పూన్ తోటి ఒక్క నిమిషం అన్నామనుకోండి మెత్తగా అయిపోతుంది. ఇలా బాగా మెత్తగా అయిపోయిన తర్వాత దీంట్లో పచ్చి పాలు ఉంటాయి కదండి, పచ్చి పాలు అంటే కాంచకుండా ఉండే పాలు అనమాట. ఇలా ఒక స్పూన్ వేసేసేయండి. ఇలా పచ్చి పాలను వన్ టేబుల్ స్పూన్ వేసిన తర్వాత దాంట్లో కొద్దిగా పసుపు పసుపును కూడా వేసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. పాలు, అరటిపండు గుజ్జు, పసుపు బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని ఫేస్ కనుక అప్లై చేసినాం అనుకోండి, ఫేస్ అనేది చాలా గ్లోగా వస్తుంది, స్మూత్గా వస్తుంది. అయినా మన మనకు పింపుల్స్ వస్తూ ఉంటాయి కదండి, పింపుల్స్కు వచ్చి పోయిన తర్వాత మచ్చలు ఏర్పడతా ఉంటాయి. ఆ మచ్చలు బాగా పోతాయి అన్నమాట. అసలు అక్కడ మచ్చ ఉండిందా అనేటట్టుగా పోతాయి ఇలా మనం అప్లై చేసినామంటే. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం అప్పడాలు అయితే వేయించుతాం కదండి. అప్పడాలు వేయించిన తర్వాత చూడండి, ఆయిల్ అయితే అప్పడంలో కొద్దిగానైనా ఉండిపోతుంది. ఎందుకంటే ఇవి ఇలా సరిగ్గా కరెక్ట్గా ఉండవు కదండి, ఒకే లెవెల్గా ఉండవు, ఇలా ఎత్తులు తగ్గులు అలా ఉంటాయి కాబట్టి ఆ ప్లేస్లో అంతా ఆయిల్ ఉండిపోతుంది అనమాట. ఆయిల్ మొత్తం అలానే ఉంటుంది, మనం తినేటప్పుడు ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా కాకుండా ఒక గిన్నెలో ఈ విధంగా పొడుగ్గా నిలబెట్టేసి పెట్టేసేయండి. ఆయిల్ మొత్తం కిందికి కారిపోతుంది, ఇంకా ఆయిల్ అనేది ఎక్కడా ఉండదు. మనం ఆయిల్ లేకుండా అప్పడాలు అయితే తినేసేయచ్చు అనమాట. ఈ టిప్ని అయితే అప్పడాలు వేయించినప్పుడు ట్రై చేయండి. ఒక్క చుక్క ఆయిల్ అనేది అప్పడాలకు అనేది ఉండదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్ అండి, చాలా బాగా ఉపయోగపడే టిప్పు. అది ఏంటంటే మనం బనానా అయితే తింటూ ఉంటాం కదండి, అదేనండి అరటిపండు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరనుకుంటా. అరటిపండు అయితే అందరూ తింటూ ఉంటారు. కానీ మనం పండు తిన్న తర్వాత ఇంకా తొక్కనైతే పడేస్తూ ఉంటాము. కానీ తొక్కను పడేయద్దండి, ఇది మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఫస్ట్ అయితే ఈ అరటిపండు తొక్కనైతే శుభ్రంగా కడిగేసేయండి. కడిగిన తర్వాత ఒక గిన్నె తీసుకోండి, దానిలో ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసేయండి. ఏంటి ఆవులు తినే అరటిపండు తొక్కని నేను మేము తినాలనా అని అనుకుంటున్నారా? అవునండి, దీనివల్ల చాలా ఉపయోగము. ఇలా అయితే కట్ చేసి చూడండి. ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసేయండి. ఒక గ్లాస్ వాటర్ పోసిన తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసి బాగా మరగనివ్వాలి. నేనైతే పెద్ద గ్లాస్తో పోసాను. ఒక గ్లాసు అంటే ఒక అరటిపండు తొక్కకి ఒక గ్లాస్ అయితే సరిపోతుంది. ఇది బాగా మరిగిన తర్వాత దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా బాగా మరిగి దాంట్లోకి అరటిపండు తొక్కలోది గుజ్జులోది అంతా వచ్చేస్తుంది అనమాట. అదే మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకి నిద్ర సమస్య, నిద్రలేమి సమస్యతో బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వాటర్ని కనుక తాగారనుకోండి నిద్ర బాగా వస్తుంది. దీంట్లో సి విటమిన్ ఉంటుంది. అందుకోసమని మనము రెగ్యులర్గా కాకపోయినా వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ కనుక ఈ వాటర్ని మనము గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా వడగట్టేసుకొని తాగేసేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా వడగట్టేసుకొని మరీ ఎక్కువ వేడి లేకుండా మనం తాగేట మనం టీ అంటే ఇది అరటిపండు టీ అన్నమాట. ఈ అరటిపండు టీని కనుక మనం తాగాము అనుకోండి చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి హెల్త్కు. చూడండి, ఈ విధంగా మెత్తబడిపోయింది కదా. ఈ అరటిపండు టీని వీక్లీలో ఒక త్రీ ఫోర్ టైమ్స్ అన్న మనం చేసుకొని తాగామనుకోండి హెల్త్కు చాలా మంచిది. నిద్రలేమి సమస్యతో బాధపడే వారికైతే ఇది బాగా మనకి నిద్ర అనేది పట్టిస్తుంది అనమాట. అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది, ఎవరైనా తాగేసేయచ్చు. తప్పకుండా ఇదైతే తాగి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.